తుఫానుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్షించారు. కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లతో మాట్లాడారు పవన్. యుద్ధ ప్రాతిపదికన విద్యుత్తుని పునరుద్ధరించాలని ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లు చూడాలన్నారు పవన్. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని సూచించారు. ఇక తుఫాను బలహీనపడ్డ భారీ వర్షాలు ఉన్నందున ప్రజలంతా సురక్షిత ప్రదేశాల్లోనే ఉంచాలని కోరారు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారిని ఈ రోజు కూడా అక్కడే ఉంచి ఆహారము, వసతి కల్పించాలన్నారు డిప్యూటీ సీఎం. ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ, నెల్లూరు జిల్లాలో పెన్నా నదితో పాటు పలు చోట్ల వాగులు పొంగి ప్రవహిస్తున్నందున స్థానికుల్ని అలర్ట్ చేయాలన్నారు. మొంథా తుఫాన్పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్షించారు. ఈ క్రమంలో కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లతో మాట్లాడారు పవన్. యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ని పునరుద్ధరించాలని ఆదేశించారు. ఇక పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లు చూడాలన్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పారిశుద్ధ్యంపైనే దృష్టి పెట్టాలని సూచించారు పవన్. తుఫాను బలహీనపడింది, కానీ భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని, వారిని అక్కడే ఉంచాలని అధికారుల్ని కోరారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారిని ఇవాళ కూడా అక్కడే ఉంచి ఆహారము, వసతి కల్పించాలన్నారు డిప్యూటీ సీఎం. అలాగే ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ, నెల్లూరు జిల్లాలో పెన్నా నదితో పాటు పలుచోట్ల వాగులు పొంగి ప్రవహిస్తున్నందున స్థానికుల్ని అప్రమత్తం చేయాలన్నారు ఏపీ డిప్యూటీ సీఎం.